Hello guys, welcome to Movie Complex. 8 సంవత్సరాలుగా ఎవరు బ్రేక్ చేయని బాహుబలి 2 రికార్డుని ఎట్టకేలకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2తో బ్రేక్ చేసి పడేశాడు. ఎంతో పీక్ నెగిటివిటీతో రిలీజ్ అయిన పుష్ప 2 బాహుబలి 2ని బ్రేక్ చేయడం అందరినీ షాక్కి గురిచేసింది. అయితే ఇన్ని రోజులు పాన్ ఇండియా సినిమాల్లో ప్రభాస్ని ఢీకొట్టే హీరోనే లేడంటూ ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు ఇండియన్ ఆడియన్స్ అందరూ అనుకుంటూ వచ్చారు. కానీ జస్ట్ ఒక నార్మల్ మాస్ మూవీతో అల్లు అర్జున్ బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసి పాన్ ఇండియా రేస్లో ప్రభాస్ని వెనక్కి నెట్టి మొదటి స్థానంలోకి వచ్చాడు. అయితే ఇప్పుడు ప్రభాస్ చేస్తున్న లేటెస్ట్ హర్రర్ మూవీ రాజాసాబ్. రీసెంట్గా ఈ మూవీ టీజర్ రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్ని అందుకుంటుంది. దీనితో ప్రభాస్ ఫ్యాన్స్ అంతా పుష్ప 2ని బ్రేక్ చేయాలంటే అది మా ప్రభాస్ వల్లే అవుతుందని గట్టి నమ్మకంతో ఉన్నారు. అంతేకాదు, రాజాసాబ్ 2000 కోట్లు కలెక్ట్ చేస్తుందని కూడా కామెంట్ చేస్తున్నారు. మరి రాజాసాబ్ పుష్ప 2 రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది కామెంట్లో చెప్పండి భయ్యా.